Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి బెల్లంతో చలిమిడి ఎలా చేసుకోవాలి టేస్టీగా అనేసి ఈరోజు మనం చూద్దామండి. చాలా సింపుల్గా ఈజీగా వితిన్ ఫైవ్ మినిట్స్లో మనం ఇలాగా బెల్లంతో చలిమిడిని చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేశారంటే మీరు ఇక మనకి ఏదైనా తినాలనిపించినప్పుడు, స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, లేకపోతే మనం ఇలాగా ఈరోజు కార్తీక పౌర్ణమి కదండి, కార్తీక పౌర్ణమికి కూడా మనం చక్కగా చలిమిడిని చేసుకుని స్వామికి నైవేద్యంగా పెట్టొచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక రెండు స్పూన్ల వరకు కూడా నెయ్యి వేసానండి. నెయ్యి కొంచెం హీట్ వచ్చిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసానండి. ఈ కొబ్బరి ముక్కలు కూడా ఎండు కొబ్బరి ముక్కలండి. ఇవి వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకొని ఇక దాన్ని కూడా వేయించేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకోవాలండి. వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలండి. ఇక మళ్ళీ ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసి దాంట్లోకి ఒక కప్పు వరకు కూడా బెల్లం తురుమును వేస్తున్నానండి. అలాగే ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు కూడా వాటర్ని యాడ్ చేసుకుని బెల్లాన్ని కరగనివ్వాలండి. బెల్లం కరిగిపోయిన తర్వాత ఇలాగ మనం బెల్లం సిరప్ని వడకట్టుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, డస్ట్ కనిపిస్తూ ఉంది. ఇక మరొకసారి బౌల్ని ఆ గిన్నెను కడిగేసుకొని మనం ఈ సిరప్ని వేసుకుని మరగనివ్వాలండి. దీంట్లోకి ఇది మరుగుతూ ఉన్నప్పుడు కొంచెం ఎలాచీ పౌడర్ వేసాను. మనకు చలిమిడి తింటూ ఉంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇలాగ మనం ఈ చిన్న గిన్నెలో మనం వరిపిండి వేసుకుని కలుపుకోలేం కాబట్టి కొంచెం వెడల్పాటి గిన్నెలోకి వేసుకోవాలండి. ఇలాగ ఒక కళాయిలోకి నేను ఆ బెల్లం సిరప్ను వేసానండి. వేసుకొని మనం చక్కగా కొంచెం లేత పాకం వచ్చేలాగా మనం అప్పటి వరకు కూడా ఈ బెల్లం సిరప్ని మరిగించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చూస్తూ ఉంటేనే తెలుస్తూ ఉంది పాకం వచ్చినట్లుగా. ఇక ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి వాటర్ని తీసుకొని ఇక ఈ బెల్లం సిరప్ను వేసుకొని చూసుకుందామండి. ఇక్కడ మనకు చాలా వరకు కూడా దగ్గరకు వచ్చేసింది కదండి. ఇలాగా లేత పాకం వచ్చినప్పుడు ఇక అప్పుడు మనం వరిపిండిని వేసుకోవటమేనండి. ఇక్కడ నేను పొడిపిండిని తీసుకుంటున్నానండి, వరిపిండిని. ఇలాగ వేసుకొని ఒకసారి మొత్తం కూడా కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. పిండిని వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, చక్కగా మనకు ఈ పిండి అనేది ఈ సిరప్లోకి కరెక్ట్గా సరిపోయిందండి.
ఇంకా ఒకసారి మొత్తం కూడా ఇలాగ కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదండి ఎండు కొబ్బరి ముక్కలు అలాగే జీడిపప్పు కూడా, ఇక ఇప్పుడు వీటిని వేసుకోవాలి. ఇలాగ ఇవి వేసుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యిని వేస్తున్నానండి. ఇలాగ నెయ్యి వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ నెయ్యి కూడా వేయటం వల్ల మరింత టేస్టీగా ఉంటుందండి ఈ చలిమిడి. కలిపేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకుని ఉల్లకి సర్వ్ చేసుకొని తీసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే బెల్లంతో చలిమిడి రెడీ అయిపోయిందండి. ఇలా చేసి పెట్టండి, ఇంట్లోని వారందరూ కూడా ఇష్టపడతారు. ఇలాగ చేసి స్వామికి మనం నైవేద్యంగా పెట్టొచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి ఈ బెల్లం చలిమిడి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.